ఏం చేస్తున్నారంట? పరిశుద్ధాత్మ ద్వారా ఆనందంతో దేవుని వాక్యాన్ని అంగీకరించడమే కాదు, వారు ఇక్కడ దైవజనుల్ని ప్రభువును కూడా పోలి నడుచుకున్న వారైతే. కాబట్టి మాసిదోనియాలోను ఆకయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. ఎందుకనగా మీ యొద్ద నుంచి ప్రభువు వాక్యము మాసిదోనియాలోను ఆకయలోను మ్రోగెను. హల్లెలూయా. చూడండి, వాళ్ళ ప్రవర్తన ఎంత చక్కగా దేవుని వాక్యాన్ని అంగీకరించి ఎటువంటి ఉపద్రవం కలిగినా కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వారు ఆ వాక్యాన్ని అంగీకరించి వాక్యానుసారం జీవించడమే కాదు, విశ్వాసం కలిగి అనేక మందికి దేవుని వాక్యం చెప్తూ మరి విశ్వాసులందరికీ మాదిరి అయ్యారంట. హల్లెలూయా. ఆ సంఘం ఎలాగుంది? మాదిరికరంగా ఉంది. ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభు వాక్యము మాసిదోనియాలను ఆకయలను మ్రోగెను. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందును దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసం వెల్లడాయను కనుక మేమేమీ చెప్పవలసిన అవసరం లేదు. మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగినో అక్కడ జనులు మమ్మల్ని గూర్చి తెలియచెప్పి చెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడగు దేవునికి దాసులగుటకు దేవుడు మృతుల్లోంచి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుంచి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుంచి వచ్చునని ఎదురు చూచుటకు మీరు ఎలాగూ దేవుని వైపుకు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు. హల్లెలూయా. చూడండి, వారు విగ్రహాలన్నీ విడిచిపెట్టి దేవుని వైపు తిరిగి ఎలాగున్నారో అవన్నీ కూడా మాకు తెలియజేస్తున్నారు అంటున్నాడు. హల్లెలూయా. సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు, కానీ మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటంతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటామని మీకు తెలియను. ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, గాని సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులు సంతోషపెట్టు వారం కాక మన హృదయమును పరీక్షించు దేవుణ్ణే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము. హల్లెలూయా. చూడండి, అపోస్తులైన పౌలు అంటున్నాడు, ఇది మాకు అప్పగించింది దేవుడు అప్పగించాడు ఈ పరిచర్య. ఆయన మమ్మల్ని నమ్మాడు, నమ్మి ఈ పరిచర్యను దేవుడు అప్పగించాడు. కాబట్టి మేము మనుషులను సంతోషపెట్టేవారుగా కాక దేవుణ్ణి సంతోషపెట్టేవారుగానే ఉండాలని ఇక్కడ ఆ విధంగానే మేము నడుచుకుంటున్నాము. అంతేకాకుండా మేము దేవుని సువార్తను ఎలాగ బోధించామంటే, ముందు ఫిలిప్పీలో శ్రమపడి అవమానం పొందాము. ఎంత పోరాటంతో దేవుని సువార్తను మేము బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటామని మీకు తెలియను. ఆ సువార్త ప్రకటించేటప్పుడు ఎంతో పోరాటం వచ్చింది అపోస్తులైన పౌలుకి. ఫిలిప్పీలో చాలా శ్రమపడ్డాడు, అవమానం కూడా పొంది ఎంతో పోరాటంతో దేవుని సువార్త మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటామని మీకు తెలియను. ఏలయనగా మా బోధ కపటమైంది కాదు. చూడండి, ఆ బోధనలో కూడా తేడా ఉంటాయి. దేవుడు వాక్యం చెప్పడంలో కూడా చాలా తేడాలు ఉంటాయి. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఈ వాక్యం నుంచి ఏదైనా తీయకూడదు, కలపకూడదని. కానీ కొంతమంది బోధకులు ఏం చేస్తారంటే దాంట్లోంచి ఒక సత్యమైన వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించకుండా ఆ సమయానికి కావాల్సింది వాళ్ళు ఏమైనా నొచ్చుకుంటారేమో, వాళ్ళు ఏమైనా బాధపడతారని చెప్తే వాళ్ళకి మంచిగా చెప్తే బాగుంటుందని చెప్పేసి ఆ సమయానికి చెప్పాల్సిన మాటలు కాకుండా వాళ్ళ మనసు నొప్పించకుండా వాళ్ళకి సంతోషపడే విధంగా ఆ సమయానికి ఆ మాటలు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమన్నాడు, ఈ దేవుని పని చేయడానికి ఫిలిప్పీలో ఎంతో శ్రమ పడ్డాడంట. ఆ దేవుని సువార్త ఎలాగైనా వాళ్ళకి తెలియపరచబడాలి, వాళ్ళ జీవితాలు మార్చబడాలని మరి ఎంతో శ్రమ పడ్డాడు. శ్రమతో పాటు అవమానం కూడా పొందాడు. ఆ దేవుని సువార్త పనిచేస్తున్నప్పుడు, ఆయన దేవుని పని కొరకు ఉన్నప్పుడు అపోస్తులైన పౌలుకి ఏమి ఎదురైంది? అవమానం ఎదురైంది, ఎంతో పోరాటం కూడా వచ్చింది. దేవుని సువార్తని అట్లా ఉండి కూడా దేవుని సువార్త మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటే మీకు తెలియదు. ఎలాగైనా దేవుని పని చేయాలి, వీరికి ఎలాగైనా దేవుని సువార్త ప్రకటించాలని అవమానాన్ని మరి లెక్క చేయక అపోస్తులైన పౌలు శ్రమలు ఉండా కూడా, పెద్ద పోరాటం ఉండా కూడా మరి ఏం చేశారంటే దేవుని సువార్త అనేది అక్కడ ప్రకటించాడు. అది కూడా ఎలాగ ప్రకటించాడంటే, ఏలయనగా మా బోధ కపటమైంది కాదన్నాడు. అంటే కపటం అంటే లోపల ఒకటి ఉంచుకొని పైకి ఒకటి చెప్పేది, ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా దాన్ని సరిగా బోధించకుండా వాళ్ళ మనసును నొప్పించకుండా, అంటే బైబిల్ వాక్యం ఏంది, బోధించుడు ఎందు బుద్ధి చెప్పుడు ఎందు బుద్ధి చెప్పాలి కదా వారికి. సరైన మార్గంలో విశ్వాసులైన బిడ్డలను క్రమంగా దేవుని వైపు త్రిప్పాల్సింది.